Hi all, good morning. Samhita, good morning చెప్పు.
Good morning.
ఇవాళ మనం ఒక మంచి హెల్తీ డిష్ చేసుకోబోతున్నాం సంహిత. ఇవాళ మనం HIDDEN SAUCE PASTA చేసుకోబోతున్నాం. హిడెన్ అంటే ఏంటి?
హిడెన్ అంటే లైక్
ఏదైనా దాగి ఉంటాం, తెలియకుండా ఉంటాం, దాచుకుని ఉంటాం. సో చాలామంది నీలాంటి పిల్లలకి కొన్ని కొన్ని వెజిటేబుల్స్ నచ్చవు కదా. సో మీలో కూడా చాలామంది పిల్లలు చూస్తూనే ఉంటారు కదా, వాళ్ళలో చాలామందికి కొన్ని వెజిటేబుల్స్ నచ్చకుండా ఉంటాయి. లైక్ క్యారెట్ అని, బీట్రూట్ అని, పంప్కిన్ అని, ఇలా చాలా నచ్చకుండా ఉంటాయి కదా. సో వాటినన్నిటిని మనం హిడెన్ చేసి పాస్తా తయారు చేసుకోబోతున్నాం. ఒక అన్హెల్దీలా కాదు, యాక్చువల్లీ పాస్తా అంటే బయట మనం తినేది అన్హెల్దీగా ఉంటుంది. సో ఇవాళ మనం చేసుకోబోయేది చాలా హెల్దీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. నువ్వు వాళ్ళకి అది ఎలా వస్తుంది, ఏంటి టేస్ట్ ఎలా ఉంది లాస్ట్లో వాళ్ళకి చెప్పాలి, ఓకేనా? ఇవాళ మన హిడెన్ సాస్ పాస్తాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ముందు లైవ్ కాబట్టి రెడీగానే చేసి పెట్టుకున్నాము. నిన్న సడన్ లైవ్ కాబట్టి ఏదో చేస్తాం మేమైతే, మేము ఇద్దరం కలిసి సిస్లర్. ఒకవేళ చూడకపోతే ఆ లైవ్ కూడా చూడండి. నెక్స్ట్ మీకు ఏమేమి రెసిపీస్ కావాలి, ఈ అసలైతే నా ప్లాన్ ఏంటంటే సంహిత, మనం రోజుకి ఏదైనా ఒక మంచి శ్లోకం కానీ, ఆర్ ఎల్స్ ఏదైనా స్టోరీ కానీ, భగవద్గీత శ్లోకం కానీ, ఏదైనా పద్యం కానీ, ఏదైనా ఒక మంచి ఉపయోగపడే విషయం వాళ్ళతో షేర్ చేసుకుంటూ రెసిపీ చేద్దాం. అంటే ఒక 2 పనులు ఒకటేసారి అయిపోతాయి మనకి. ఓకే, ఇవాళ మనం స్టార్టింగ్ అందరికీ తెలిసిన ఒక స్టోరీ చెప్పుకుందాం. స్టోరీ చెప్పుకుంటూ రెసిపీ చేద్దాము. ఫస్ట్ రెసిపీ గురించి మనం ఇంగ్రీడియంట్స్ ఏం యూస్ చేస్తున్నాము, వీటి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఈ వీడియోలో మనం కవర్ చేసేద్దాం. సో హిడెన్ సాస్ పాస్తాకి యూజువల్గా మనకు కావాల్సింది పాస్తా, రైట్? వైట్ కలర్లో ఉండే పాస్తా. యూజువల్లీ మనకి వైట్ కలర్లో దొరికేవి మ్యాక్సిమం అన్హెల్దీ. మిల్క్ అలా కాకుండా ఇప్పుడు మైదా ఉంది, అది ఏ కలర్లో ఉంటుంది?
బ్రౌన్.
మైదా వైట్. ఓకే, సో ఇలాంటి పిల్లలకి తెలియాలంటే ఇలా వంటల్లో కూడా ఇన్వాల్వ్ చేయాలి. మీరు కూడా కామెంట్ చేస్తూ ఉండండి, మీకు ఎటువంటి రెసిపీస్ కావాలి ఏంటి లైవ్లో కామెంట్ చేసినా మేము రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాము లైవ్లోనే. ఓకే, మనకి మైదా వైట్గా ఉంటుంది, షుగర్ వైట్గా ఉంటుంది, సాల్ట్ వైట్గా ఉంటుంది. ఇవన్నీ అన్హెల్దీ ఎలిమెంట్స్. ఓకే, అందుకు మనం ఇవాళ ఏం చేయబోతున్నాం అంటే రాగి పాస్తా. ఇది పెన్నే, ఈ షేప్ని పెన్నే అంటారు. ఓకే, రాగి పెన్నే పాస్తాతో చేసుకోబోతున్నాం. మనకి ఆన్లైన్లో కూడా ఈజీగా దొరుకుతుంది రాగి పాస్తా. ఇందులో మైదా అస్సలు ఉండదు. So it's very Yes.
healthy.
Next, ఈ కలర్ చూసి నీకు డౌట్ వస్తుంది కదా, ఏంటి కలర్ ఇలా ఉందని, వాటర్ కుక్ చేసే కలర్.
అవును.
దీని వెనకాల ఒక స్టోరీ ఉంది, అదేంటో చెప్పనా? ఇక్కడ మనం వెజిటేబుల్స్ యూస్ చేస్తున్నాం, హిడెన్ సాస్ అన్నాం కాబట్టి, అంటే మనం వెజిటేబుల్స్ అన్నీ కుక్ చేయబోతున్నాం.
చాలామందికి తెలియకుండా మన ఇంట్లో వెజిటేబుల్స్ యూజ్ చేయొచ్చు. మన ఇద్దరం ఇక్కడ కలిసి చేస్తున్నాం కాబట్టి నేను నీకు చూపించేస్తున్నాను, నువ్వు తినాలి, ఓకేనా? సో ఇందులో మనం carrot, onion, capsicum, tomato, garlic ఇవి యూజ్ చేస్తున్నాం. నచ్చితే ఇందులో బాటిల్ గార్డ్ యూజ్ చేసుకోవచ్చు, బీట్రూట్స్ యూజ్ చేసుకోవచ్చు, స్పినాచ్ యూజ్ చేసుకోవచ్చు. ఎనీ వెజిటేబుల్ మనం ఏదైనా కుక్ చేస్తాం కదా, కుక్ చేసి కంప్లీట్గా ఒక 50% ఇలా కుక్ చేసేసుకున్నాం మేము. కుక్ చేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇందులోంచి వచ్చే వాటర్లో మనం పాస్తాను కుక్ చేస్తున్నాం. సో మనకి ఆ వెజిటేబుల్ స్టాక్ ఏదైతే ఉందో అందులో ఎటువంటి విటమిన్స్, మినరల్స్ పోకుండా మనకి వాటర్లోనే ఉంటుంది. పాస్తా కూడా కుక్ అయిపోతుంది. 2 in 1 పర్పస్గా ఉంటుంది. వాటర్ కూడా మనం ఏమీ వేస్ట్ చేయక్కర్లేదు. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. సో ఇది కుక్ అవుతూ ఉంటుంది. మనకి నార్మల్ పాస్తా కానీ 2-3 మినిట్స్ కొంచెం లేట్ అవుతుంది సంహిత. ఈ లోపుని సమ్మర్ వెకేషన్లో ఆర్ సమ్మర్ హాలిడేస్లో నువ్వేం చేస్తావు?
నేను బీచ్కి వెళ్తాను, వెకేషన్కి వెళ్తాను. ఇంకా వెరైటీ ప్లేసెస్ అన్నీ వెళ్తాను.
ఎస్, తిను సమ్మర్ వెకేషన్ అంటే బేసికల్గా తిరగడం అని అనుకుంటుంది. మీలో ఇలా ఎంతమంది అనుకుంటున్నారో తిరగడం అని? సో తిరుగుతాము, అదో 50% time pass. Remaining time pass ఎలా చేస్తారు?
Remaining time pass handwriting practice.
yes, So తను చెప్పింది రైట్ అండి. మనం సమ్మర్ హాలిడేస్లో కనుక హ్యాండ్ రైటింగ్ అలా రాసుకోవడం అలా ప్రాక్టీస్ చేసుకుంటే మనకి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. క్లాసెస్ స్టార్ట్ అయ్యే టైంకి కూడా ఫాస్ట్నెస్ వస్తుంది మనలో. వాళ్ళు చెప్పేది మనం ఈజీగా కూడా గ్రాస్ప్ చేసుకోవచ్చు.
హాయ్ చెప్పు. హాయ్ చెప్పమంటున్నారు.
సో ఎవరైతే లైవ్ చూస్తున్నారో వాళ్ళందరికీ హాయ్ చెప్పు సంహిత.
హాయ్.
అందరికీ మా ఇద్దరి తరపు నుంచి హాయ్. చూస్తున్నందుకు కూడా thank you. ఇలాగే మీ సపోర్ట్ కూడా ఉండాలని కోరుకుంటున్నాము. మీకు ఎటువంటి రెసిపీస్ కావాలి ఏంటి అన్నది కూడా మీరు లైవ్లో చెప్తే మేము మీకు చెప్తాం.
ప్రభాకర్.
సో మనకి పాస్తా అయితే కుక్ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకొని ఇది మనకి కుక్ చేసుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా మనకి కూల్ అయిపోయాయి. సో దీన్ని మనం ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలి. సో 2 మినిట్స్ నేను పేస్ట్ చేసుకుని వస్తాను. అంటిల్ then నువ్వు సమ్మర్ వెకేషన్లో ఇంకా ఏం చేయొచ్చు అవన్నీ వాళ్ళతో షేర్ చేయి. సో ప్రభాకర్ గారు ఎవరో మనకి హాయ్ చెప్పారు. సో అతనికి ఒకసారి హాయ్ చెప్పేద్దామా?
హాయ్.
హాయ్.
ఇది మిక్సీ చేసుకునే లోపు తను ఉప్పు కప్పు రంబు చెప్తుంది.
ఉప్పు కప్పురంబు నొక్క పోలికరంబు జూర జూర రుచుల జాడవేరు పురుషులందు పుణ్య పురుషులు వీరయ్య విశ్వదాభిరామ వినురవేమ. వైషు పాస్తా ఉడికిపోయినట్టుంది.
ఫ్లేమ్ ఆఫ్ చేసే.
గరుడ గమన తవ చరణ కమలమిహ మమ పాపమపాం కురు దేవ, మమ పాపమపాం కురు దేవ, పాపమపాం కురు దేవ, మమ పాపమపాం కురు దేవ భక్త.
సో సారీ, నీకు డిస్టర్బెన్స్ వచ్చిందా సౌండ్? ఓకే, ఇక్కడైతే మనము సాస్ రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ మనం ప్రాసెస్ పాస్తాని కొంచెం పక్కన పెట్టుకుని సాస్ని కుక్ చేసుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉంటుంది. ఈ లోపు ఇవాళ ఒక స్టోరీ చెప్పుకుందాం అనుకున్నాం కదా, అందరికీ తెలిసిన స్టోరీయే మనం చెప్పుకుందాం. స్టార్టింగే అందరినీ భయపెట్టద్దు. సో నానా పులచ్చే కథ తెలుసా నీకు?
తెలుసు.
మరి అందరికీ తెలిసేలా మన ఇద్దరం కూడా మళ్ళీ ఇంకోసారి షేర్ చేద్దాం. అనగనగా ఒక ఊళ్ళో తండ్రి కొడుకు ఇద్దరు ఉండేవారు. ఓకే, వాళ్ళకి మంచిగా మేకలు ఉండేవి. మేకలు అంటే ఏంటో తెలుసా నీకు?
తెలుసు, గోట్స్.
ఎస్, వాళ్ళకి మేకలు ఉండేవి. మేకలు ఏం తింటాయి?
మేకలు గ్రాస్ తింటాయి.
సో వాళ్ళకి గ్రాస్ అయితే ఇంట్లో ఉండదు కదా, అన్ని మేకలకి గ్రాస్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు వాళ్ళు? సో రోజు వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళి మౌంటైన్స్కి అక్కడికి అలా వెళ్ళి తీసుకువెళ్తారు వాటిని. తీసుకువెళ్ళి అక్కడ కాసేపు ఉండి అవి తినేదాకా వెయిట్ చేసి ఇంటికి వచ్చేవారు అనమాట వాళ్ళిద్దరూ. అయితే రోజు ఫాదర్ ఒకళ్ళే తీసుకెళ్ళేవారు. ఒకరోజు కొడుక్కి తెలియాలి, మళ్ళీ కొడుకున్నాడు కదా, కొడుక్కి అన్నీ తెలియాలి, అన్నీ నేర్పించాలని చెప్పి కొడుకు అంటే ఫాదరు, సన్ను ఇద్దరు కలిసి ఆ మౌంటైన్స్ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఫాదర్కి ఏదో చిన్న వర్క్ వచ్చింది. నేను కిందకి వెళ్తున్నాను, నువ్వు ఈ మేకల్ని చూసుకో అని చెప్పాడనమాట. సో స్టోరీకి ఒక్క నిమిషం.